పూరి-తిరుపతి ఎక్స్ప్రెస్ లో అక్రమంగా రవాణా అవుతున్న ఏడు లక్షల విలువైన గంజాయిని tenali రైల్వే పోలీసులు శనివారం రాత్రి స్వాధీనం చేసుకున్నారు. మొత్తం ఇరవై మూడు కేజీలు పట్టుకున్నట్లు రైల్వే సీఐ శ్రీనివాసరావు తెలిపారు.
పూరి ఎక్స్ప్రెస్లో గంజాయి రవాణా అవుతుందని ముందస్తు సమాచారంతో tenali రైల్వే పోలీసు అలర్ట్ అయ్యారు. శనివారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో పదిహేడు నాలుగు డెబ్బై తొమ్మిది నెంబరు పూరి-తిరుపతి ఎక్స్ప్రెస్ మూడో నెంబరు ప్లాట్ఫారంపై ఆగగానే ఒక్కసారిగా రైల్వే పోలీస్ బోగీల్లోకి ప్రవేశించి తనిఖీలు నిర్వహించారు. ఏ వన్ బోగీలోని బెర్త్ నెంబర్లు ఏడు, ఎనిమిది, తొమ్మిది, పదిల వద్ద అనుమానాస్పదంగా ఉన్న బ్యాగులను తనిఖీ చేయగా అందులో గంజాయి ఉంది. మొత్తం ఇరవై మూడు కిలోలుగా గంజాయిని గుర్తించారు. దీని విలువ బహిరంగ మార్కెట్లో ఏడు లక్షల పైగా ఉందని, ఈ గంజాయి విశాఖ నుంచి తిరుపతికి తరలించబోతున్నట్లు అధికారులు అనుమానం వ్యక్తం చేశారు. విశాఖ నుంచి tenali వరకు రైల్వే స్టేషన్లో ఉన్న సీసీ కెమెరాల ఫుటేజ్ను పరిశీలించి నిందితులను త్వరలోనే అదుపులోకి తీసుకుంటామని రైల్వే సీఐ శ్రీనివాసులు తెలిపారు. Vijayawada C R P Rahul Dev Singh, Guntur railway D S P అక్కేశ్వరరావులు అందించిన సూచనల మేరకు ప్రత్యేక నిఘా బృందాలతో గంజాయిని పట్టుకున్నారు. ఈ పట్టివేతలో G R P F S I G Venkatadri, R P F S I Srinivas, railway పోలీసులు, తహసీల్దార్ గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
జిఆర్పి రైల్వే ఐజీ గారు మోహన్ రావు గారు మోహన్ రావు సారు మరియు జిఆర్పి ఎస్పీ గారు విజయవాడ రాహుల్ దేవ్ సింగ్ గారి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ సమాచారం మేరకు వెంటనే గుంటూరు జిఆర్పి డిఎస్పి గారు అకేశ్వరరావు సారు ఆధ్వర్యంలో నేను, మా tenali జిఆర్పి ఎస్ఐ వెంకటాద్రి గారు వారి టీము, ఆర్పిఎఫ్ ఎస్ఐ గారు వారి టీము పూరి-తిరుపతి ఎక్స్ప్రెస్లో ఏ వన్ కోచ్లో ఏడు ఎనిమిది తొమ్మిది పది బోగీల్లో నాలుగు బ్యాగులు, వాటిలో ఇరవై మూడు ప్యాకెట్లున్న గంజాయి, సుమారు ఇరవై మూడు కేజీల గంజా అక్రమంగా రవాణా అవుతుందని వచ్చిన సమాచారం మేరకు మేము వెంటనే ఆ ట్రైన్ దగ్గరికి వెళ్ళి ట్రైన్లో సోదా నిర్వహించి ఈ యొక్క గంజా ప్యాకెట్లని సీజ్ చేయడం జరిగింది. ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో, ఎంఆర్ఓ గారి ప్రజెన్స్లో సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక ముందు కూడా ఈ రైల్వేలో ట్రైన్ ట్రైన్స్ ద్వారా గాంజా మరియు అక్రమ మత్తు పదార్థాలు రవాణాను కఠినంగా వాటిని అదుపు చేస్తాము. అదేవిధంగా రాబోయే సమ్మర్లో ఎండాకాలం దొంగతనాలు కానీ, చైన్ స్నాచింగ్ కానీ, ఏదైనా ఇతర ఇతర రాష్ట్రాల గ్యాంగులు వీటి మీద కూడా మరి మా ఐజీ గారు, ఎస్పీ గారి ఆదేశాల మేరకు వీటి మీద వర్కౌట్ చేస్తున్నాము. ఏ ఏ ట్రైన్స్లో ఏ విధంగా గత సంవత్సరంలో కూడా ఏ విధంగా నేరాలు జరిగినాయి, ఏ ఏ విధంగా ఏ ఏ పద్ధతిలో ఏ ఏ సమయాల్లో ఏ ఏ ట్రైన్లో దొంగతనాలు జరుగుతున్నాయో వాటి మీద వాటిని వాటిని అనలైజ్ చేసి వాటి ప్రకారం స్ట్రెంత్ పెంచి మరియు ఆకస్మిక తనిఖీ తనిఖీలు నిర్వహించి దొంగతనాలు అదుపు చేయవలసిందిగా ఐజీ గారు కానీ మా ఎస్పీ గారు కానీ చెప్పారు. వారి ఆదేశాల మేరకు ఇక ముందు కూడా ప్రయాణికుల భద్రత కోసం తీసుకోవాల్సిన అన్ని కఠినమైన చర్యలు తీసుకుంటాం.
ఎంత విలువ ఉంటుంది సార్ దీనిలో?
ఇది సుమారుగా ఇరవై మూడు ఇరవై ఆరు కేజీ ఇరవై ఇరవై మూడు కేజీలు కాబట్టి మనం అనుకోవడం ఒక
ఇరవై మూడు కేజీ.
సుమారు
యాభై వేల వరకు ఉండొచ్చు.
నిందితులు ఎంతమంది?